సిద్దిపేట జిల్లా గజ్వేల్ క్యాంపు కార్యాలయంలో గజ్వేల్ నియోజకవర్గం BRS నాయకులు KTR పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ FDC chairman Vanteru Pratap Reddy, municipal chairman NC Rajamouli Gupta, AMC chairman Mada Srinivas మరియు BRS నాయకులు పాల్గొన్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకు మొండి చేయి చూపి రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపించిందని, రాష్ట్రం నుండి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ 16 మంది ఎంపీలు బడ్జెట్ సాధించడంలో విఫలమయ్యారన్నారు. పోలవరం ప్రాజెక్టుకు 50,000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిన విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టుల కోసం నిధులు కేటాయించాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బడే భాయ్ బీజేపీకి, చోటే భాయ్ కాంగ్రెస్కి 8 ఎంపీ సీట్లు తెలంగాణలో గెలిచి బడే భాయ్ చోటే భాయ్కి రేవంత్ రెడ్డి సర్కార్ సరెండర్ అయ్యాడని ఎద్దేవా చేశారు.
జై తెలంగాణ. బడే బాయికి 8 సీట్లు పార్లమెంట్లో, చోటే బాయ్ రేవంత్ రెడ్డి గారికి 8 సీట్లు కాంగ్రెస్. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతా ఉంటే, పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటే 8 మంది ఉన్న కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు, 8 మంది ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మాట్లాడరు. వాళ్ళ పార్టీలకు దాసోహం అయిపోయినటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బడే బాయ్ చోటే బాయ్ దోనో మిల్కే తెలంగాణ రాష్ట్రం దివాలా తీయించారు. ఇలా 8 నెలల కింద తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు తెలంగాణ ఆదాయం నెలకి 14,000 కోట్ల ఆదాయం ఉంటే ఇవాళ 12,000 కోట్లకు వచ్చింది. 2,000 కోట్ల దివాలా తీయించినటువంటి ఘననాయకుడు ఎవరైనా ఉంటే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం పార్లమెంట్లో మాట్లాడలేదు. ఇలా బీహార్కు బడ్జెట్లో పేరు వస్తుంది, పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో పేరు వస్తుంది, తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు రాదు అంటే బడే బాయ్ చోటే బాయ్కి సరెండర్ అయ్యారు. బడే బాయ్కి చోటే బాయ్ సరెండర్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఓటు నోటు విషయంలో సరెండర్ అయింది కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి నిధులు వచ్చే ప్రశ్నే లేదు, తెలంగాణ రాష్ట్రానికి ఏం రాదు కూడా. ఇలా ప్రతి రైతు కూడా దివాలా అయిపోయిండు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి రైతు బంధు రైతులకు ఇవ్వకుండా డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు జూన్లో ఇచ్చిండు. జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఎప్పుడు ఇస్తాడో తెలియదు. రైతు బంధు డబ్బులు తీసుకొచ్చి రైతు రుణమాఫీ చేసిండు. ఆ రుణమాఫీ అన్న 31,000 కోట్లు 2 లక్షల రూపాయల వరకు చేయాలి. అది కూడా రైతులు అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ, బ్యాంకుల చుట్టూ, లీడర్ల చుట్టూ తిరగాల్సినటువంటి తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవాళ మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్, ఈ ప్రభుత్వం మీద మేము మాట్లాడేది ఏంటంటే, 7 మాసాల కాలంలో మీరు సాధించింది ఏంటి? రాష్ట్రాన్ని దివాళా తీయించడమే సాధించిందా? ఒక్కడై ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశానికి తెలంగాణ రైతు యొక్క ఆదర్శమైనటువంటి విలువల్ని నేర్పినటువంటి నాయకుడు, తెలంగాణ రైతాంగం కోసం పుట్టినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. రైతే రాజును చేసిన నాయకుడు ఎవరైనా ఉంటే కేసీఆర్ గారు. రైతుల యొక్క భూముల యొక్క విలువలు పెంచింది ఎవరంటే కేసీఆర్ గారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, ఒక పాలమూరు రంగారెడ్డి ఉంది, ఒక సీతారాంలో ఎత్తిపోతల ఉంది. దాదాపుగా 70% 80% కంప్లీట్ చేసిండు కేసీఆర్. వాటికి నిధులు సాధించడంలో కూడా విఫలమైనరు. పక్కనే ఉన్నటువంటి పోలవరానికి 50 నుంచి 60 వేల కోట్లు వస్తాయి. ఇక్కడే ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ లేకపోతే పాలమూరు రంగారెడ్డి కానీ మరి ఎందుకు నిధులు రావు? నిధులు రాకపోతే ఈ సౌటా దద్దమ్మలు, చెవులుండి వినలేని వాళ్ళు, కళ్ళుండి కనిపించిన వాళ్ళు, ఈ సౌటలు దద్దమ్మలు పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, సౌట దద్దమ్మలు ఎందుకు రాజీనామా చేయరు? రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది ఎవరి కోసం? రాష్ట్ర అభివృద్ధి కోసం. రాష్ట్రానికి నిధులు రాబడతారు, రాష్ట్రం కోసం మాట్లాడతారు, బడ్జెట్లో మన నిధులు రాబడతారన్న ఉద్దేశంతోనే మేము మీకు ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించింది మీకు. ఎందుకు మరి ఇవాళ బడ్జెట్ తెలంగాణ ఊసలేకపోతే మీరు మాట్లాడరు? కనీసం నిరసన చెప్పరా? బయటకు వచ్చి నిరసన కూడా చెప్పే శక్తి మీకు లేదా? అదే ఇవాళ తెలంగాణకు ఇలా అదే టీఆర్ఎస్ పార్టీ కనుక 15 మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే గడగడ వణికిస్తుంటే మీ తెలంగాణ పార్లమెంట్ని, పార్లమెంటే షేక్ అయ్యే విధంగా ఉంటుండే. ఒక్కడైనటువంటి తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ ఇలా 15 పార్లమెంట్ గెలిపించి ఉంటే పరిస్థితి ఎట్లుండేది? ప్రజలు కూడా ఆలోచించాలి, తెలంగాణ రైతాంగం ఆలోచించాలి, తెలంగాణ యువకులు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. దాన్ని మేము విజ్ఞప్తి చేసేదంటే ప్రజలకు కూడా చెప్తున్నాం, ఇలా మనం బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ పార్టీకి ఓటు వేయకపోవడం వల్ల నష్టపోయింది ఎవరు? ఇలా రైతు యొక్క భూమి విలువ కోటి రూపాయలు ఉన్నది 50 లక్షలు కూడా కొనేవాడు దిక్కులేడు ఎవడు. అంటే రైతు భూమి అమ్ముకోవాలని కాదు, రైతుకు ఒక భరోసా కల్పించినటువంటి నాయకుడు కేసీఆర్. కాబట్టి మేము అందరం కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు చైతన్యం కావాలి, ఎక్కడికక్కడ బీజేపీ ఎంపీలు నిలబెట్టాలి, నిలదీయాలి, కాంగ్రెస్ పార్టీ ఎంపీలను నిలబెట్టి నిలదీయాలి, రాజీనామా కోసం డిమాండ్ చేయాలని చెప్పి నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పార్లమెంట్ సభ్యులు మీరు కనుక నిధులు రాబట్టకపోతే తెలంగాణ ప్రజలు మీకు ఎయిర్పోర్ట్లో గాజులు తీసుకొచ్చి రెడీ పెడతారు. మరి మీరు గాజులు పెట్టుకొని మళ్ళీ ఊళ్ళోకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.